Hello friends, నమస్తే. Welcome back to Tarot with Sri Vishista. So అందరూ కూడా ఆనందంగా ఆరోగ్యంగా ఉన్నారని ఆశిస్తున్నాను. సో నేను వచ్చేసి ఈరోజు ఒక లవ్ రీడింగ్ చేయబోతున్నాను. ఇది ఒక జనరల్ లవ్ రీడింగ్ అండి. So collective love reading. So అందరికీ రిజోనేట్ అవ్వచ్చు, కాకపోవచ్చు. సో ఎవరికైతే రిజోనేట్ అవుతుందో ఇది వాళ్ళు మాత్రమే మీ రీడింగ్ అని గమనించండి, ఓకేనా? సో ఒకవేళ మీకు రిజోనేట్ కాకపోతే ఇది మీ రీడింగ్ కాదని గమనించండి, ఓకేనా? సో అట్లీస్ట్ ఒక 30 to 40% resonate అయితే, మీకు మ్యాచ్ అయితే ఇది మీ రీడింగ్ లాగా తీసుకోండి, లేకపోతే ఒక ఎంటర్టైన్మెంట్ లాగా తీసుకోండి. <clears throat> Sorry. So ఇంకోటి వచ్చేసి ఒక పర్సన్ ఎవరో చెప్పారు, comeback time and <clears throat> sorry so comeback time and comeback video చేయమని చెప్పేసి ఒక పర్సన్ ఎవరో నాకు కామెంట్ చేశారు. నేను చేస్తానండి, తప్పకుండా చేస్తాను. కొంచెం టైం పడుతుంది కానీ తప్పకుండా చేస్తాను ఆ వీడియో, ఓకేనా? సో ఇంకోటి వచ్చేసి ఈ వీడియో వచ్చేసి ఎవరైనా చూడొచ్చు, లవర్స్ మాత్రమే చూడాలని ఏం లేదు, ఎవరైనా చూడొచ్చు. సో బ్రదర్ అండ్ సిస్టర్ చూడొచ్చు, వైఫ్ అండ్ హస్బెండ్ చూడొచ్చు, సపరేషన్లో ఉన్నవారు, నో కాంటాక్ట్ సిచ్యువేషన్లో ఉన్నవారు, డివోర్స్ తీసుకున్న వాళ్ళు ఎవరైనా కూడా చూడొచ్చు, ఓకేనా? ఎందుకంటే ఇది జనరల్ రీడింగ్. ఇంకోటి వచ్చేసి మీకు ఎవరికైనా సరే పర్సనల్ రీడింగ్ కావాలని అనుకుంటే డిస్ప్లేలో నా మొబైల్ నెంబర్ కనిపిస్తుంది, మీరు దానికి వాట్సాప్ కానీ ఫోన్ కానీ చేయొచ్చు. ఇంకోటి డిస్క్రిప్షన్లో కూడా నా మొబైల్ నెంబర్ మెన్షన్ చేసి ఉంటుంది. సో కొంతమంది పేమెంట్ చేసి ఉన్నారు, సో వాళ్ళకి నేను రీడింగ్ ఇస్తాను తప్పకుండా. సో పేమెంట్ చేసి నాకు మెసేజ్ కూడా చేస్తున్నారు, సార్ ఎప్పుడు రీడింగ్ ఇస్తారని చెప్పేసి. తప్పకుండా నేను వాళ్ళకి ఈరోజు నేను రీడింగ్ ఇస్తాను, ఏ టైం అయినా సరే మీకు నేను రీడింగ్ ఇస్తాను, ఓకేనా? సో ఓకే, సో ఈరోజు రీడింగ్ స్టార్ట్ చేద్దాం మనం. సో మీ పార్ట్నర్ కరెంట్ సిచ్యువేషన్ ఏంటి అసలు, మీ పార్ట్నర్ ఎలాంటి సిచ్యువేషన్లో ఉన్నారు? సో మీ పార్ట్నర్ ఎలాంటి సిచ్యువేషన్లో ఉన్నారు, మీ పార్ట్నర్ ఎనర్జీస్ ఏంటి అసలు, మీ పార్ట్నర్ కరెంట్ ఫీలింగ్స్ ఏంటి? సో మీ పార్ట్నర్ వచ్చేసి పేజ్ ఆఫ్ కప్స్, ఒక ప్యాషనేట్ న్యూ బిగినింగ్ చేయాలనుకుంటున్నారు మీతోని. మీ పార్ట్నర్కి మీరంటే చాలా ఇష్టం ఉంది, డిజైర్ ఉంది, లవ్ ఉంది, ఎమోషనల్గా చాలా కనెక్ట్ అయి ఉన్నారు. ఒక కప్ ఆఫర్ అనేది ఇవ్వాలనుకుంటున్నారు మీకు. ఇంకా ఏమనుకుంటున్నారు మీ పార్ట్నర్ కరెంట్ ఫీలింగ్స్ ఏంటి? సో మీతో కమ్యూనికేషన్ చేయాలనుకుంటున్నారండి. <coughs> సారీ, మీకు కాల్ కానీ మెసేజ్ కానీ చేయాలనే ఫీలింగ్లో ఉన్నారు. సో నాకు తెలిసి ఇక్కడ లాంగ్ డిస్టెన్స్ రిలేషన్షిప్లో చాలామంది ఉన్నారు ఇక్కడ. సో మీతో కమ్యూనికేషన్ కానీ, మీతో కమ్యూనికేషన్ చేయాలనుకుంటున్నారు, కాల్ కానీ మెసేజ్ కానీ చేసి కమ్యూనికేట్ చేయాలని అనుకుంటున్నారు. సో మీ కరెంట్ సిచ్యువేషన్ ఏంటి అసలు, మీ కరెంట్ ఫీలింగ్స్ ఏంటి? సో మీ పార్ట్నరే మీకు ప్రపంచంలాగా మీరు ఫీల్ అవుతున్నారు. సో మీ పార్ట్నర్ అంటే మీకు చాలా ఇష్టం. The World card, major arcana.
సో మీరు చుట్టూ ఉన్న సమస్యలతో ఒంటరి పోరాటం చేస్తున్నారు. Five of wands. So మీరు చాలా డిప్రెషన్లో ఉన్నారు, చాలా సమస్యలతో పోరాడుతున్నారు మీరు. సో మీ పార్ట్నర్ మీ గురించి ఏమనుకుంటున్నారు అసలు? మీ పార్ట్నర్ మీ గురించి ఏమనుకుంటున్నారు? మీ గురించి మీ పర్సన్ ఏమనుకుంటున్నారు? సో మీరు వచ్చేసి ఒక డ్రీమీ వరల్డ్లో ఉన్నారు, పొసెసివ్గా ఉన్నారు. ఇంకా మీరు మేనిఫెస్టేషన్ చేస్తున్నారు, ఇమాజిన్ చేసుకుంటున్నారు మీ పార్ట్నర్ గురించి అని చెప్పేసి మీ పార్ట్నర్ అనుకుంటున్నారు. ఒక డ్రీమీ వరల్డ్లో ఉన్నారు, కలలు కంటున్నారు. సో నా పార్ట్నర్ నాకే సొంతం, వేరే వాళ్ళకి ఎవరికి సొంతం కాదని చెప్పేసి మీరు అనుకుంటున్నారని మీ పార్ట్నర్ అనుకుంటున్నారు. సో మీ ఫోకస్ అంతా కూడా మీ పార్ట్నర్ మీదే ఉంది. సో మీరు వచ్చేసి మీ పార్ట్నర్ని గమనిస్తూ ఉన్నారు. సో మీ పార్ట్నర్ ఎంతవరకు సోషల్ మీడియాలో ఉంటున్నారు, ఏ యాక్టివిటీ చేస్తున్నారు అని చెప్పేసి మీ పార్ట్నర్ మీ గురించి అనుకుంటున్నారు. సో పేజ్ ఆఫ్ స్వార్డ్స్, ఇంకా ఒక క్లారిటీ కావాలని చెప్పేసి కూడా అనుకుంటున్నారు. మీరేమనుకుంటున్నారు మీ పార్ట్నర్ గురించి? సో మీ పార్ట్నర్ వచ్చేసి ఇక్కడ చాలా పొసెసివ్గా ఉన్నారండి. సో వీళ్ళ ఫీలింగ్స్ని, ఎమోషన్స్ని ఇంట్రావర్ట్గా పెట్టుకున్నారు, సప్రెసివ్గా ఉన్నారు. వీళ్ళ ఫీలింగ్స్ని ఎక్స్ప్రెస్ చేయట్లేదు వీళ్ళు, ఓకేనా? సో వీళ్ళు ఇంకా మనీ మేకింగ్లో కూడా ఫోకస్గా ఉన్నారు. Four of pentacles. So మీ ఇద్దరిది excellent card, lovers card, major arcana. మీ ఇద్దరిది ఒక ప్రేమ బంధం అండి, ఒక సోల్మేట్ కనెక్షన్ మీది, ఒక పాస్ట్ లైఫ్ కనెక్షన్. సో మీ ఇద్దరిది ఒక గత జన్మ బంధం, ఓకేనా? మీ ఇద్దరికి కూడా డివైన్ బ్లెస్సింగ్స్ ఉన్నాయి. సో మీ ఇద్దరికి ఖచ్చితంగా మ్యారేజ్ జరుగుతుంది. సో ఇద్దరు ఒకరికొకరు ఏమనుకుంటున్నారు? మ్యూచువల్ ఫీలింగ్స్ ఏంటి? మ్యూచువల్ ఫీలింగ్స్ ఏంటి అసలు? ఇద్దరు ఒకరికొకరు ఏమనుకుంటున్నారు? So excellent card, six of cups. ఇద్దరు కూడా రీయూనియన్ తీసుకోవాలనుకుంటున్నారు, రీయూనియన్ కావాలని అనుకుంటున్నారు. ఒకరికొకరు ఎమోషనల్గా చాలా కనెక్ట్ అయి ఉన్నారు, ఒకరంటే ఒకరికి చాలా ప్యాషన్ ఉంది, ఓకేనా? ఇద్దరు కూడా పాజిటివ్గా ఉన్నారు. ఇద్దరు ఒకరికొకరు రీయూనియన్ కావాలి, ఎలాగైనా సరే లైఫ్ లాంగ్ ట్రావెల్ చేయాలని అనుకుంటున్నారు. సో కానీ స్టక్ అయిపోయి ఉన్నారు. సో ఏదో ఒక విషయంలో స్టక్ అయిపోయి ఉన్నారు. 24/7 కూడా, 24/7 ఒకరి గురించి ఒకరు ఆలోచిస్తున్నారు. డిప్రెషన్లో ఉన్నారు, రిగ్రెట్ ఫీల్ అవుతున్నారు అండి ఇద్దరు కూడా ఒకరికొకరు. సో యాక్చువల్గా ఏంటంటే ఇద్దరికి రీయూనియన్ కావాలని ఉంది. సో కొన్ని సర్కమ్స్టాన్సెస్, కొన్ని సిచ్యువేషన్స్ వల్ల స్టక్ అయిపోయి ఉన్నారు. 24/7 కూడా ఒకరికొకరు ఆలోచిస్తూ ఉన్నారు. మీ పార్ట్నర్ పాస్ట్, ప్రజెంట్, ఫ్యూచర్ ఏంటి అసలు? మీ పార్ట్నర్ పాస్ట్, ప్రజెంట్, ఫ్యూచర్. మీ పార్ట్నర్ past, present, future. So me past, present and future.
పాస్ట్లో మీ పార్ట్నర్ ఒక ఎంపరర్ లాగా ఫీల్ అయ్యారు. సో ఒక మహారాజు లాగా ఫీల్ అయ్యారు. ఒక ఈగోయిస్టిక్ క్యారెక్టర్ మీ పార్ట్నర్ పాస్ట్లో. సో ఇంకా వీళ్ళ ఫీలింగ్స్ని, ఎమోషన్స్ని అస్సలు కూడా ఎక్స్ప్రెస్ చేయరు. They cannot express their feelings. So ఎప్పుడు కూడా ఫీలింగ్స్ని లోపలనే దాచుకుంటారు. వాళ్ళ ఇన్నర్ ఫీలింగ్స్ ఏమి కూడా చెప్పరు. సో వెరీ ఇంట్రావర్ట్ క్యారెక్టర్ అండి. పాస్ట్లో అలా ఉండిపోయారు మీ పార్ట్నరు. సో ప్రజెంట్ వచ్చేసి మీ మధ్య ఏవైతే అంటే మీ కమ్యూనికేషన్ బ్లాకేజ్ అవ్వడానికి, అంటే మీరు కాల్ కానీ మెసేజ్ కానీ చేసుకోకుండా ఉండేటటువంటి ఎట్లాంటి పరిస్థితులు, ఎట్లాంటి సంఘటనలు ఉన్నాయో అవన్నీ కూడా కట్ ఆఫ్ చేసేద్దామని చెప్పేసి ప్రజెంట్ మీ పార్ట్నర్ అనుకుంటున్నారు. సో మన ఇద్దరి మధ్య ఒక కమ్యూనికేషన్ అనేది జరగాలి. సో ఈ కమ్యూనికేషన్ జరగకుండా మనం మాట్లాడుకోకుండా ఉండేటటువంటి సిచ్యువేషన్స్ ఏవైతే ఉంటాయో అవన్నీ కట్ ఆఫ్ చేయాలని అనుకుంటున్నారు ప్రజెంట్. ఫ్యూచర్లో ఏమనుకుంటారు మీ పార్ట్నర్? సో ఫ్యూచర్లో మిమ్మల్ని ట్రెడిషనల్గా అరేంజ్ మ్యారేజ్ చేసుకోవాలనుకుంటున్నారు. The hierophant, major arcana. ఖచ్చితంగా వీళ్ళు ఫ్యూచర్లో మిమ్మల్ని ట్రెడిషనల్గా మ్యారేజ్ చేసుకుంటారు, అరేంజ్ మ్యారేజ్ చేసుకుంటారు. వీళ్ళ వెల్ విషర్స్తో, వీళ్ళ ఫ్యామిలీ మెంబర్స్తో కూడా ఆల్రెడీ డిస్కస్ చేస్తున్నారు. మీ పాస్ట్లో మీరు ఎలా ఉండిపోయారు? పాస్ట్లో మీకు స్లీప్లెస్ నైట్స్ నడిచాయి. సో నిద్ర లేని రాత్రులు మీరు గడిపారు పాస్ట్లో. సో ప్రజెంట్ వచ్చేసి ఒక రిస్క్ తీసుకోవాలనుకుంటున్నారు. ఎలాగైనా సరే ఒక రిస్క్ తీసుకొని ఒక న్యూ డైరెక్షన్లో వర్క్ చేసి రిలేషన్షిప్లో సక్సెస్ తీసుకురావాలనుకుంటున్నారు. సో మీరు చాలా practical person and knowledgeable person. మీరు ఎంత రిస్క్ అయినా సరే మీరు ఫేస్ చేయగలరు. సో ఫ్యూచర్లో మీరు oh God, 5 of pentacles. So ఒక ఎమోషనల్ అప్సెట్లో ఉండిపోతారు. సో ఒక ఫైనాన్షియల్ లాస్ కూడా మీకు రాబోతుంది, ఒక ప్రాపర్టీ లాస్ కూడా మీకు రాబోతుంది. సో ఏదో మీకు ఎదురు దెబ్బ తగలబోతుందండి, జాగ్రత్తగా ఉండండి, ఓకేనా? సో ఇక్కడ వచ్చేసి నాకు మేషం, సింహం, ధనుస్సు రాశి వాళ్ళు కనిపిస్తున్నారు. కర్కాటక, వృశ్చిక రాశి వాళ్ళు కనిపిస్తున్నారు. కన్యా, మకర, వృషభ రాశి వాళ్ళు కూడా కనిపిస్తున్నారు ఇక్కడ ఎక్కువగా నాకు. అసలు మీ పార్ట్నర్ మీకు కమిట్మెంట్ ఇస్తారా లేదా? మీ పార్ట్నర్ మీకు కమిట్మెంట్ ఇస్తారా లేదా? Temperance card. So మీ ఇద్దరికి కూడా డివైన్ బ్లెస్సింగ్స్ ఉన్నాయి. మీ పార్ట్నర్ మీకు ఖచ్చితంగా కమిట్మెంట్ ఇస్తారు. సో కొంచెం స్లో మూవింగ్గా ఉంది, ఖచ్చితంగా మీ పార్ట్నర్ మీకు కమిట్మెంట్ ఇస్తారు. మీ పార్ట్నర్ ఏంటంటే ఏది పట్టినా కూడా ఒక గోల్డెన్ హ్యాండ్ అవుతుంది. వీళ్ళు highly intuition and inclusion ఉన్న పర్సన్ మీ పార్ట్నర్. సో మంచి నాలెడ్జబుల్ పర్సన్, మంచి నేమ్ అండ్ ఫేమ్ ఉన్న పర్సన్. సో వీళ్ళు ఏంటంటే ఎవరికైనా గైడెన్స్ ఇచ్చినా కూడా వాళ్ళ లైఫ్లో వాళ్ళు సక్సెస్ అవుతారు. సో మీ పార్ట్నర్ అసలు మిమ్మల్ని మ్యారేజ్ చేసుకుంటారా లేదా అసలు?
ఎస్, చేసుకుంటారు. వీళ్ళు ఆల్రెడీ వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్తో వాళ్ళ ఫ్రెండ్స్తో డిస్కస్ చేస్తున్నారు. త్రీ ఆఫ్ పెంటకల్, ఖచ్చితంగా వీళ్ళు మ్యారేజ్ చేసుకుంటారు. కొంచెం స్లో మూవింగ్ ఉంది. మీ పార్ట్నర్ అసలు మీతో లైఫ్ లాంగ్ ట్రావెల్ చేస్తారా లేదా? Universe please give me accurate guidance. Oh yes, చేస్తారండి. కొంచెం వెయిటింగ్ ఎనర్జీలో ఉన్నారు, ఒక రైట్ టైం కోసం చూస్తున్నారు. ఖచ్చితంగా మిమ్మల్ని మ్యారేజ్ మీతో లైఫ్ లాంగ్ ట్రావెల్ చేస్తారు వీళ్ళు, నో ప్రాబ్లం. సో ఒరాకిల్ కార్డ్స్లో మీ ఎనర్జీస్ చూద్దాం. సో ఒరాకిల్ కార్డ్స్లో మీ ఎనర్జీస్ వచ్చేసి ఇది మీ పార్ట్నర్ ఎనర్జీ, ఇది వచ్చేసి మీ ఎనర్జీ. సో మ్యూచువల్, ఇద్దరు ఒకరికొకరు ఏమనుకుంటున్నారు. సో మీ పార్ట్నర్ వచ్చేసి జర్నీ. సో జర్నీ, సో ఇద్దరు కలిసి ఒకరికొకరు ప్రయాణం చేయాలనుకుంటున్నారు. అప్రిషియేషన్, మీ పార్ట్నర్ మిమ్మల్ని మెచ్చుకుంటున్నారండి. సో మీరు ఒకటి మంచి నాలెడ్జబుల్ పర్సన్ అని, మంచి అందగాడని చెప్పేసి కూడా మీ పార్ట్నర్ మిమ్మల్ని అనుకుంటున్నారు, మెచ్చుకుంటున్నారు మిమ్మల్ని మీ పార్ట్నర్. సో మీరు వచ్చేసి యాంగ్జైటీ ఫీల్ అవుతున్నారు, చాలా డిప్రెషన్లో ఉన్నారు. అదేవిధంగా ఏంజల్ ఆఫ్ లవ్స్. సో మీకు మీ పార్ట్నర్ అంటే ఇష్టం ఉన్నా కూడా ఇష్టం లేనట్టుగా యాక్ట్ చేస్తున్నారు. ఎందుకు ఇష్టం ఉంటే చెప్పొచ్చు కదా, ఎందుకు యాక్ట్ చేయడం, ఎన్ని రోజులను వెయిట్ చేస్తారు? సో మ్యూచువల్ ఫీలింగ్స్ ఏంటి? గాడెస్ ఆఫ్ the moon, ఇద్దరు కూడా మనసులో ఏదో బాధపడుతున్నారు కానీ బయటకు చెప్పట్లేదు. కేరింగ్ కనెక్షన్స్, కానీ ఇద్దరు ఒకరికొకరు కేరింగ్గా ఉన్నారు. సో ఏంజల్స్ ఏం చెప్తున్నాయి మీ రిలేషన్ గురించి? ఏంజల్ మెసేజెస్ ఏంటి? సో ఏంజల్ మెసేజెస్ ఏంటి? Choose a new direction. ఒక న్యూ డైరెక్షన్ చూజ్ చేసుకోండి, ఖచ్చితంగా సక్సెస్ వస్తుంది ఈ రిలేషన్షిప్లో. It's up to you, ఇదంతా కూడా మీ చేతిలోనే ఉంది. అన్లైక్లీ, ఏదో అరుదైన సంఘటన మీ జీవితంలో జరగబోతుంది. సో ఇది వచ్చేసి ఈరోజు రీడింగ్ ఫ్రెండ్స్. సో ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. సో సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you friends.